Vivaha ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కనిపించే వరుడి వివరాలను Vivaha Channel Telugu matrimony service Telugu రాష్ట్రాల ప్రజల కోసం వివాహ ప్రకటన రూపంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి అందించాలనే లక్ష్యంతో కేవలం వివాహ ప్రకటన రెండు వందల రూపాయలకే Vivaha Channel యూట్యూబ్ ఛానల్ ద్వారా విడుదల చేయటం జరుగుతోంది. వధువు తల్లిదండ్రులు ఈ వివాహ ప్రకటన పూర్తిగా నమ్మదగినదిగా ప్రకటిస్తున్నాం. ఈ ప్రకటన స్వయంగా అబ్బాయి తల్లిదండ్రులే ఎంచుకున్నది. ఇందులోని సమాచారం పూర్తిగా వాస్తవ విలువలతో కూడినది, అనుమానించదగేది కాదు. అందువల్ల ఈ సంబంధం కోసం మాట్లాడాలి అనుకునే ఆడపిల్ల తల్లిదండ్రులు ఎటువంటి సంకోచం లేకుండా ఈ దిగువ తెలియజేసిన Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి నేరుగా WhatsApp చేయండి. మేమే మీకు కాల్ చేసి మీతో మాట్లాడతాం. ఇందుకోసం ఎటువంటి సర్వీస్ రుసుము ఉండదు. ఈ వీడియోలో కనిపిస్తున్న వరుడి పేరు పిడూరు గణేష్ కుమార్. వివాహ వయసు నలభై ఐదు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. గోత్రం కాశ్యపస గోత్రం. ఎత్తు ఐదు పది. శరీర రంగు ఫెయిర్గా ఉంటారు. జాతక వివరాలు. పుట్టిన తేదీ మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో తెల్లవారుజాము మూడు గంటల పదిహేను నిమిషాలకు తెనాలి పట్టణంలో జన్మించారు. వీరి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం మూడవ పాదం, మిథున రాశికి చెందినవారు. విద్య ఉద్యోగ విషయాలు. చదువు ఎంబీఏ చదివారు. సాఫ్ట్వేర్ డెవలపర్గా హైటెక్ సిటీలో వీరు హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నారు. వీరి సంవత్సర జీతం ఏడు లక్షల రూపాయలు. కుటుంబ పరిచయం. తండ్రి పేరు శ్రీనివాసరావు. వీరు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నారు. తల్లి పేరు సుజాత. వీరు గృహిణి. వీరికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అక్క చెల్లెళ్ళు లేరు. ఈ అబ్బాయిని సంప్రదించు వివరాలు. తండ్రి పేరు Srinivasarao. Phone number nine zero five two six two three four two seven. మరొకసారి nine zero five two six two three four two seven. తల్లి పేరు సుజాత. నేరుగా ఈ అబ్బాయి వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే నేరుగా ఈ వీడియోలో కనిపిస్తున్న తండ్రి యొక్క ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసి స్వతంత్రంగా మీరు ఈ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి WhatsApp ద్వారా సంప్రదించండి.